ఇందనక నుంచి వింటూ ఉంటే ప్రతిసారి ఎక్కువగా మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఒక ఇప్పటికి ఒక ఇరవై ముప్పై సార్లు రకరకాల వాళ్ళు దాని పదాన్ని వాడి ఉంటారు అనిపించింది. నాకేమీ అలా మనం దాన్ని ఏదో మనకి ఒక ఇబ్బందికరమైన ప్రాంతం, లేకుంటే మనం ఏదో తక్కువైనటువంటి వాళ్ళం, మనదేదో మనకేమీ సరిగ్గా లేనటువంటి ప్రాంతం అని అనుకోవాల్సినటువంటి పరిస్థితి, అలాంటి మానసిక స్థితిని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి నాకెందుకో ఎక్కడ అనిపించదు. ఎందుకంటే మనం చాలా నానుడి ఉంటుంది, ఆ నానుడిని కొంచెం మారిస్తే, ఇందాక మన గౌరవ శాసనసభ్యులు గారు కూడా అదే మాట చెప్పారు, మెట్టలో మాణిక్యాలు, మట్టిలో మాణిక్యాల కంటే మన మెట్టలో మాణిక్యాలు వస్తారు అని చెప్పి. నిన్న పూనాలో ఒక పెద్ద కాన్ఫరెన్స్ జరిగింది. మన కేంద్ర సివిల్ ఏవియేషన్ శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు వచ్చారు. మేము దానికి ఒక సబ్జెక్టు పేరేం పెట్టామంటే challenges in aerospace for Viksit Bharat అని. ఆయన వెంటనే చెప్పారు, ఛాలెంజెస్ ఏంటి అసలు, ఛాలెంజెస్ are the opportunities. మెట్ట ప్రాంతం మన ఆపర్చునిటీ, వెనుకబడిన ప్రాంతం మన ఆపర్చునిటీ. మనం భారతదేశం మొత్తంలో కూడా చూస్తే వెనుకబడి ప్రాంతం నుంచే ఎక్కువ మాణిక్యాలు ఏ రకంగా చూసినా కూడా మనం అత్యంత వెనుకబడిన ప్రాంతం బీహార్ అనుకుంటాం. బీహార్ నుంచి వచ్చినంత మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు మరే ప్రాంతం నుంచి వస్తూ ఉండరు అనిపిస్తుంది. అలానే ఒరిస్సా చూస్తాం, చాలా వెనుకబడిన ప్రాంతం అనుకుంటాం, అక్కడి నుంచి ఇక్కడ లేనటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వస్తారు. మనం రాజస్థాన్ ఈ ఎడారి అని అనుకున్నాం. ఈ మధ్య నేను రాజస్థాన్లో చాలా ప్రాంతాలు తిరిగాను. మనం ఎప్పుడో పిలానీ ఒక్కదాని గురించి చెప్పుకునేవాళ్ళం. అసలు మొత్తం దేశానికి ఎడ్యుకేషన్ హబ్ రాజస్థాన్. ఒక ఏదైతే మనం జైపూర్ నుంచి ఒక వంద కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక వంద కిలోమీటర్ల రేడియస్ కానీ చూసుకుంటే అక్కడ ఉన్నంత మంది విద్యార్థులు, దేశం నుంచి వచ్చినటువంటి విద్యార్థులు చదువుకునేంత విద్యార్థులు దేశం మొత్తంలో కూడా ఇంకెక్కడ లేరు. అంతగా చదువుకునేటువంటి ప్రదేశంగా తయారైంది రాజస్థాన్. కాబట్టి ఆ ప్రాంతం విషయాలు చూస్తుంటే మన ప్రాంతం నుంచి కూడా ఎంతోమంది అట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు తయారయ్యారు, గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు. మనం యాక్చువల్గా మన కోస్తా ప్రాంతాలకు వెళ్ళి చూస్తే విజయవాడ నుంచి లేకుంటే శ్రీకాకుళం నుంచి మనం గుంటూరు వరకు చూస్తే అసలు మొత్తం గుత్తం గుత్తంగా శ్రీకాకుళం నుంచి ఇక్కడ గుంటూరు వరకు ఇటుక వ్యాపారం ఒకప్పుడు మొత్తం ఉదయగిరి వాళ్ళే ఉండేవాళ్ళు. నేను విజయవాడకు పోయినప్పుడల్లా ఒక పెద్ద హోటల్ ఒక దాంట్లో ఉంటాను. ఎందుకు అక్కడ ఉంటానంటే అంత పెద్ద హోటలు, అంత బిజినెస్ కలిగిన ఆయన మన ఉదయగిరి ప్రాంత వాసుడు రాజయ్య గారు అని ఉంటారు అక్కడ. ఆయన చెప్పాడు, సతీష్ గారు మీరు ఎప్పుడు ఉదయగిరి విజయవాడకు వచ్చినా ఈ హోటల్లో ఉండాల్సిందే, వేరే దగ్గర ఉండేదానికి లేదు. నేను ఇంతవరకు ఒక్క వేరే హోటల్లో ఉండలేదు, ఎప్పుడు ఆయన హోటల్లో ఉన్నాను. ఎవరో తెలియక ఒక పెద్ద సమావేశం మధ్య పెట్టారు. ఆ సమావేశం ఇంకొక పెద్ద హోటల్లో పెట్టారు. ఈయన పోయి వాళ్ళతో తగ్గు పెట్టుకొని, ఇదిగో మా సతీష్ రెడ్డి వచ్చేటువంటి కార్యక్రమం మా హోటల్లోనే జరగాలి, వేరే దగ్గర జరిగేది లేదు దానికి అని చెప్పి ఆ హోటల్లోనే పెట్టించుకున్నాడు. సో ఇట్లా గొప్ప గొప్ప వ్యక్తులు మన దగ్గర నుంచి వచ్చారు. మన ప్రాంతం నుంచి వచ్చినటువంటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా అయినటువంటి వ్యక్తి దేశానికి urban development minister, rural development minister అయి తర్వాత దేశానికి ఉపరాష్ట్రపతి అయ్యారు. ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇంకెవరయ్యారు? ఈ ప్రాంతం వాళ్ళు ఎక్కడ కాలే. సో చూస్తే ఇట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు. ఇక్కడ నుంచి నా క్లాస్మేట్ ఒక ఆయన చంద్రమౌళి రెడ్డిని ఆర్సీఎం రెడ్డి అంటారు. ఆయన ఈ ప్రాంతం వాసి, ఢిల్లీలో ఉంటారు. ఆయన ఐఏఎస్ ఆఫీసర్. మనం ఎంతో ఎందుకు, మనం ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని చూస్తున్నాం. ఈ ప్రాంతం నుంచి వెళ్ళి అమెరికాలో ఉండి అమెరికాలో ఉద్యోగం చేస్తూ, దాని తర్వాత అమెరికాలో వ్యాపారం పెద్ద ఎత్తున చేస్తూ, అది కూడా మెడికల్ రంగంలో వ్యాపారం చేస్తూ అక్కడ అభివృద్ధి చెంది ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఎందుకు ఎందుకు వచ్చారు? ఇక్కడ సేవ చేద్దాం వచ్చారని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నాకు తెలిసి అక్కడ ఆయనకు ఉండేటువంటి వ్యాపారాలు లేకుంటే వాటితో పోలిస్తే ఇక్కడికి వచ్చి ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ సంపాదించుకోవాల్సిన అవసరం. ఒక గొప్ప వ్యక్తి ఇదే పేరుతో ఉన్నారు, అంటే ఇదే ఇంటి పేరుతో. ఆయన కూడా అమెరికా నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అప్పట్లో తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు ఒక బ్రహ్మాండమైనటువంటి వైద్య విజ్ఞాన సంస్థ నిమ్స్ అనే దాన్ని ఒక దేశంలోనే పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేటువంటి ఒక సంస్థగా తయారు చేసినటువంటి వ్యక్తి కాకర్ల సుబ్బారావు గారు. అలాంటి గొప్ప పేరు ఖచ్చితంగా తెచ్చుకుంటారని చెప్పి కాకర్ల సురేష్ గారు నేను అనుకుంటున్నాను ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి విషయాలే మనం ఏవైతే అనుకుంటున్నామో దాన్నే ఆపర్చునిటీస్గా మార్చుకోవాలి, వాటిని ద్వారానే మనం ఎదగాలి అనుకుంటారు. ఒకప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని బాగా వెనుకబడిన ప్రాంతాలు ఉండేవి. ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో ట్రైబల్స్ ఉంటారు అవి ఇవి అని చెప్పి నేను గత పది రోజుల క్రితం ఆదిలాబాద్ జిల్లా మొత్తం తిరిగి వచ్చాను. అద్భుతంగా పనిచేస్తున్నారు అక్కడ, అద్భుతమైన డెవలప్మెంట్. నేను ఒక ఐదారు స్కూల్స్కి వెళ్ళాను.
దాంట్లో వాళ్ళ స్కూల్స్లో చిన్నపిల్లలు ఎయిత్ క్లాస్ సెవెంత్ క్లాస్ వాళ్ళు పెట్టినటువంటి ఎగ్జిబిషన్ చూస్తే ఆశ్చర్యపోయాను నేను. ఎంతగా అంటే వాళ్ళు మనుషులు పూర్తిగా వేరే గ్రహాల మీద నివాసం ఏర్పరచుకునే దానికి, లేకుంటే స్పేస్లో నివాసం ఏర్పరచుకునే దానికి కావాల్సిన టెక్నాలజీ అని చెప్పి ఒక పెద్ద టెక్నాలజీని ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు నాకు. పెద్ద ప్రజెంటేషన్, ఎనిమిదో తరగతి పిల్లకాయలు. నేను నిజంగా ఎంత ఆశ్చర్యపోయానంటే ఆ ప్రజెంటేషన్ కాపీని మొత్తం తీసుకొని నిన్ననే నాకు నా పక్కన కూర్చున్నాడు ఎవరు, మన ఇస్రో చైర్మన్గా మొన్నటి వరకు ఉన్నటువంటి సోమనాథ్ గారు. ఆ సోమనాథ్కి ఇచ్చి, మీ సైంటిస్టులు అంతా చదవమనండి అయ్యా, ఎనిమిదో తరగతి పిల్లవాళ్ళు వీళ్ళు తయారు చేసినటువంటి ప్రజెంటేషన్ నాకు చాలా గొప్పగా అనిపించింది, మీరు చూడండి అని చెప్పి ఆయనకి ఇచ్చాను. ఆ రకమైనటువంటి అభివృద్ధి. అలానే నేను అనంతపురం జిల్లాలో చదువుకున్నాను. అనంతపురం జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతం అని అనుకునేటువంటి వాళ్ళం. నేను వెళ్ళినప్పుడు కూడా అలానే ఉండేది. ఈరోజు అనంతపురం ఎంత అభివృద్ధి చెందుతుందంటే ఎక్కడ లేని ఫ్యాక్టరీస్. నేను అక్కడ చదువుకున్నాను కాబట్టి ఆ ప్రాంతంలో అక్కడ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వాళ్ళతో ఒక పెద్ద కంపెనీ తీసుకుని వచ్చి పెట్టాం. అలానే అక్కడ వాళ్ళు టమోటాలు చీనికాయలు పండిస్తారు, వాటిని ప్రాసెసింగ్ ప్లాంట్ ఒకటి పెట్టాను నేను. దాని తర్వాత ఇప్పుడు అక్కడ ఇంకా బాగా వెనుకబడిన ప్రాంతం మడకశిర అని ఉంటుంది. ఈ మధ్యన ఒక దేశ రక్షణకు సంబంధించినటువంటి రెండు పెద్ద సంస్థలు వాళ్ళతో మాట్లాడి ఆ రెండు సంస్థలను అక్కడ పెట్టించి ఏర్పాటు చేశాం. సో ఎంత అభివృద్ధి చెందుతుంది. ఇది కాకుండా మీరు కియా కార్సు, లేకపోతే రకరకాల మోటార్సు, రకరకాల సంబంధించిన ఎలక్ట్రానిక్స్, రకరకాల ఫార్మాస్యూటికల్ సంబంధించినటువంటి అనంతపురం జిల్లాకు వస్తున్నాయి. అలా మన ప్రాంతం కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందాలని చెప్పి ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను, అవుతుందని. చిన్న విషయాలు మనం ఏదో అనుకుంటాం, మనం చేసేటువంటి పనులు మనం ఎవరో అభివృద్ధి చెందిన ప్రాంతం వాళ్ళని చూసి మనం తక్కువ వాళ్ళమా అది ఇది అనుకుంటుంటాం.